హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Telugu village T V. నేను మీ సోమశిల శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. తెలంగాణలో బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ అనే విధంగా పెద్ద ఎత్తున జరుగుతాయి. సకల దేవతలను మనం పూలతో పూజిస్తాం. ఈ పండుగ మాత్రం పూలనే పూజించే పండుగ ఇది. మన తెలంగాణలో పెద్ద పండుగ. స్కూళ్ళకు కాలేజీలు సెలవు ఇచ్చారు మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంటు. సో ప్రతి ఆడబిడ్డ పిల్లలను తీసుకొని పుట్టింటికి వచ్చి సంబరంగా చేసుకునే పండుగ ఇది. అందులో ఈరోజు అటుకుల బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగలో రెండవ రోజు అటుకుల బతుకమ్మ పండుగ చూడండి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం akenapalli గ్రామంలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఏ విధంగా జరిగినాయో చూపిస్తా, చూద్దాం రండి. ఇక్కడ akenapalli ఆటో స్టాండ్ దగ్గర ఈ ముగ్గులు ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ చేసేది ఇక్కడ అలంకరణ కానీ ప్రతీది చూసుకునేది యాదనేని శ్రీనివాస్ గారు. మహిళలు ఆడుకోవడానికి ఊడ్చి వాటర్ చల్లి మంచిగా ముగ్గులు పెట్టి ఇవన్నీ అలంకరణ చేసి మహిళలకు ఎంతో తోడ్పాటును అందిస్తున్నారు. నిజంగా యాదనేని శ్రీనివాస్ గారికి ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. మన తెలంగాణ పండుగలన్నా మన హిందూ సంప్రదాయాలన్నా శ్రీనివాస్ గారికి ఎంతో మక్కువ. కాబట్టి అందులో మన తెలంగాణలో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి ఈ బతుకమ్మ పండుగ సంబరాలు ఇక్కడ ఇంత ఘనంగా జరగడానికి యాదనేని శ్రీనివాస్ గారే కారణం. కాబట్టి credit goes to Yadaneni Srinivas గారు. మరొకసారి యాదనేని శ్రీనివాస్ గారికి కృతజ్ఞత చెప్తూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాం, చూడండి. Let's go.
Rama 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో,
D J Manohar,
Rama Rama Nandi ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేల వందే కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నేల వందే కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరా మాత ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరా మాత ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఉయ్యాలో,
D J Manohar,
పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యం నాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చని ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో పచ్చయి పరకాల ఉయ్యాలో మల్లన్న గుళ్ళు ఉయ్యాలో పర్వతాల మల్లన్న ఉయ్యాలో పరమలు సెలవయ్య ఉయ్యాలో
D J Manohar
ఉయ్యాలో రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ, తంగేడు పువ్వపునే గౌరమ్మ తంగేడు కాయపునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట తిరకాలాల పాట తిరకాలాల కలికి తిరకాలాల కందుమ్మ గుడ్డలు రాను కోనరుగులు తీరు తరాశలు తారు గోరం ఘనమైన పుల్ల పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ, గుమ్మడి పువ్వపునే గౌరమ్మ గుమ్మడి కాయపునే గౌరమ్మ,
D J Manohar
గుమ్మడి చెట్టు కింద ఆట తిరకాలాల పాట తిరకాలాల కలికి తిరకాలాల కందుమ్మ గుడ్డలు రాను కోనరుగులు తీరు తరాశలు తారు గోరంటలు ఘనమైన పుల్ల పువ్వే గౌరమ్మ గజ్జల ముత్యాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ, ఉద్రాశ పువ్వపునే గౌరమ్మ ఉద్రాశ కాయపునే గౌరమ్మ, ఉద్రాశ చెట్టు కింద ఆట తిరకాలాల పాట తిరకాలాల కలికి తిరకాలాల కందుమ్మ గుడ్డలు రాను కోనరుగులు తీరు తరాశలు తారు గోరంటలు ఘనమైన పుల్ల పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
D J Manohar
ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ, కాకర పువ్వపునే గౌరమ్మ కాకర కాయపునే గౌరమ్మ, కాకర చెట్టు కింద ఆట తిరకాలాల పాట తిరకాలాల కలికి తిరకాలాల కందుమ్మ గుడ్డలు రాను కోనరుగులు తీరు తరాశలు తారు గోరంటలు ఘనమైన పుల్ల పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వపునే గౌరమ్మ ఏమేమి కాయపునే గౌరమ్మ, చామంతి పువ్వపునే గౌరమ్మ చామంతి కాయపునే గౌరమ్మ,
D J Manohar
చామంతి చెట్టు కింద ఆట తిరకాలాల పాట తిరకాలాల కలికి తిరకాలాల కందుమ్మ గుడ్డలు రాను గోనరుగులు తీరు తరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. పువ్వులు తెప్పించి పువ్వాన పూజించి గంధంలా గేలించి కుంకుమల జాడిచి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియమే గౌరమ్మ, నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియమే గౌరమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
D J Manohar Akenapalli.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే
బంగారు బిందె తీసుకబామా నీళ్ళకు
D J Manohar.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Cell number nine six five two seven three seven four five six.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే
పగడి బిందె తీసుకపడతి నీళ్ళకు పోతే
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక మురితా నీళ్ళకు పోతే
ముత్యాల బిందె తీసుకమురితా నీళ్ళకు పోతే
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
D J Manohar.
Friends, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.